హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు సింపుల్గా Chicken curry చూపిస్తున్నా. ఒక నాలుగు టమాటాలు, గుప్పెడంతా ఒక కట్ట అనుకోండి కొత్తిమీర, తర్వాత మిరియాలు, చెక్క, లవంగా అన్నీ వేసాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ అంతా కొబ్బరి తురుము అండి. చాలాసార్లు చేస్తున్నానండి, ఒకసారి చూడండి, పాత వీడియోలు ఇంకా క్లియర్గా ఉంటాయి. ఇది ఇంకా చాలా సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఒక త్రీ టేబుల్ స్పూన్ అంతా ధనియాలు ఇవన్నీ మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత త్రీ కేజెస్ మూడు కేజీల చికెన్ వండుతున్నానండి. దానికోసం ఒక రెండు గరిటెలంతా ఆయిల్ వేసుకొని ఒక మూడు ఆనియన్స్ ఇలా పొడుగ్గా తరిగి వేసుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక ఐదు పచ్చిమిర్చి వరకు వేసుకున్నాను. స్టవ్ పెద్ద పెట్టేశానండి, తొందరగా అవుతుంది కదా అనేసి, మూడు కేజీలు కదా తొందరగా అయిపోతుందని. తర్వాత పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు అండి. ఇవి కాస్త బాగా వేగిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ అంతా వేసానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత శుభ్రంగా కడిగిన చికెన్ని తీసుకుంటున్నానండి. మూడు కేజీలు తీసుకున్నానండి, కొంచెం ఫ్రెండ్స్ అందరికీ సరిపోతుంది అన్నట్లు ఇదంతా వేసుకున్నాను. నైట్ అనమాట, థర్టీ ఫస్ట్ నైట్ అండి ఇదంతా. కొంచెం హ్యాపీగా కేక్స్ తెచ్చుకొని తర్వాత చికెన్ వండుకొని అలాగా స్పెండ్ చేసామండి. మీరు ఎలా స్పెండ్ చేశారో కాస్త చెప్పాలి మాకు, కామెంట్లో తెలియజేయండి. థర్టీ ఫస్ట్ నైట్ ఎవరు ఎవరు ఏ విధంగా ఎంజాయ్ చేశారు. చికెన్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక గుప్పెడు వేసేసానండి ఉప్పు. తర్వాత టూ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసానండి, అది ఎక్కువ కనపడుతుంది కదా, చేతితో వేసేసాను. తర్వాత కాస్త పుదీనా వేసేసుకొని ఒకసారి అంతా, ఇంకా వాటర్ వేయలేదండి మనము. ఇదంతా ఇలాగా బాగా కలుపుకోవాలి. సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుందండి కర్రీ అయితే, టేస్ట్ అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. తర్వాత మన మిక్సీ జార్లోని పేస్ట్ అంతా వేసేసాను. వేసుకొని ఒకసారి బాగా అంతా కలుపుకోవాలి. పేస్ట్ అంతా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా వాటర్ వస్తున్నాయి కదండి అందులోంచి, అవే సరిపోతాయి అన్నమాట. కాసేపు ఫాస్ట్గా వేయకూడదండి వాటర్, బాగా ఇలాగా నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అప్పుడు ముక్క బాగుంటుందన్నమాట. తర్వాత ఒక ఆరు టేబుల్ స్పూన్ అంత వేసానండి నేను కారం. తర్వాత చూశాక ఇంకొక స్పూన్ వేసాం మళ్ళీ లాస్ట్లో. ఇలాగంతా బాగా కలుపుకోవాలండి. కారం చాలా ఉంటుంది ఉంటుంది అనమాట ఇది. మా రెడ్గా చాలా బాగుందండి కారం, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇలా ఉడుకుతుందండి బాగా. ఒకసారి అంతా బాగా కలుపుకుందాము. ఏంటండి జనవరి ఫస్ట్ అనగానే మీకు ఏం గుర్తొస్తుందండి? చిన్నప్పుడు విషయాలు బాగా గుర్తొస్తుంటాయా? తర్వాత నేను ఒక ఫోర్ టే ఫోర్ టేబుల్స్ అంతా
చికెన్ మసాలా,
అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వేసుకొని ఇప్పుడు అది కొంచెం ముక్క బాగా ఉడికిన తర్వాత వాటర్ వేసుకుంటే బాగుంటుందండి. అంతా కూడా ఒక అరగంటలో అయిపోయిందండి. స్టవ్ పెద్దది కదా అందుకోసం అనమాట. వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. అయిపోయిందండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అండి పైన కొద్దిగా కొత్తిమీర పుదీనా చల్లేసానండి, బాగుంటుంది. ఇంకా ఉంటే ఇప్పుడు దీంట్లో కసూరి మేతి కూడా వేస్తాను, ఇంకా బాగుంటుందండి కసూరి మేతి వేసినా కూడా. చూడండి ఈ విధంగా అయిపోయిందనమాట. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, సూపర్గా ఉంది. తర్వాత కేక్స్ అనమాట రెండు తెచ్చాం, Chicken curry కొంచెం పెట్టానండి. ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. నైట్ పన్నెండు గంటలకి కేక్ కటింగ్ కూడా అయిందండి. ఫుల్గా తినేసి తర్వాత కేక్ కట్ చేసాము. మా ఫ్రెండ్స్ అనమాట, అందరూ పిల్లలు నా షార్ట్కి వస్తుంటారు కదా పిల్లలు, అందరూ ఎంజాయ్ చేసాము. పవిత్ర మా పైన ఉంటుంది మా ఇంటి దగ్గర అమ్మాయి, అందరం కలిసి ఇలా క్రాకర్స్ కాల్చుకున్నాము. సూపర్గా ఎంజాయ్ చేసామండి. రెండు గంటల వరకు మేల్కొన్నాము. పొద్దునైతే లేవాలనిపించలేదు, అలా అయిపోయింది. క్రాకర్స్ అయిన తర్వాత కేక్ కట్టిన తర్వాత తర్వాత డ్యాన్సులు వేశారండి వీళ్ళు. అలా వేయలేదు అబ్బో, ప్రొఫెషనల్స్ డ్యాన్సర్స్ కూడా పనికిరారనమాట వీళ్ళ ముందర. అలా వేశారు డీజే పెట్టుకొని ఫుల్ ఎంజాయ్. ఒక్కొరు అసలు చాలా వేరే లెవెల్లో వేసారనుకోండి డ్యాన్సులు. చిన్నోడు బుడ్డోడు కూడా వేశాడు. డీజే పెట్టేసుకొని ఫుల్ ఎంజాయ్. అది పెడుతుంటే వీళ్ళకి ఇంకా అలా ఇలా కాదనమాట, డ్యాన్సర్స్ అంత పూనేస్తున్నారు వీళ్ళకి. ఫుల్ డ్యాన్సులు. ఫస్ట్ అనగానే జన ఫస్ట్ మీకు కూడా అలా గుర్తొస్తాయి కదండి, చిన్నప్పటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తున్నాయా? మాకైతే ఒక బ్యాగ్ తీసేసుకొని దాంట్లో గ్రీటింగ్స్ పెట్టేసుకొని చాక్లెట్స్ అన్నీ వేసుకొని ఫ్రెండ్స్ ఇంటికి అందరికీ తిరుగుతూ వాళ్ళ చాక్లెట్ ఇస్తూ మరీ తీసుకుంటూ మేము సగం తింటూ అలాంటి రోజులన్నీ గుర్తొస్తాయండి మాకు జనవరి ఫస్ట్ అనగానే. ఈ తర్వాత అండి పొద్దున్నే మరి బుడ్డోడు ఇంకా పిల్లలంతా వచ్చి ఉంటే మిగతా కేక్ ఇంకోటి కట్ చేసాము. తిని పిల్లలంతా బాగా ఎంజాయ్ చేశారు. అలా గడిచిందండి మాకు థర్టీ ఫస్ట్ నైట్. అలాగే ఫస్ట్ రోజు కూడా. మీకు కూడా హ్యాపీ New year అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులకి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలండి, అంతే కదండి. ఇలాగనమాట సూపర్ ఎంజాయ్ చేసామండి మొత్తానికి థర్టీ ఫస్ట్ నైట్, అలాగే జాన్ ఫస్ట్ కూడా. మీరు ఎలా ఎంజాయ్ చేశారో ప్లీజ్ కామెంట్లో చెప్పండి.
ఓకేనండి, అందరికీ హ్యాపీ New year. అందరం బాగుండాలి, అందులో మనము ఉండాలి. Thank you, thank you so much. తర్వాత కొన్ని పిక్స్ ఉన్నాయి కదండి, అవి యాడ్ చేశాను అనమాట. నైట్ ఫుల్ ఎంజాయ్ లేండి, రెండు గంటల వరకు మేల్కొన్నాము, ఎప్పుడో ఒక రోజు కదా. ఓకే అండి, thank you so much. Video నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే లైవ్ పెడుతుంటానండి నేను డైలీ ఎయిట్ థర్టీకి, మార్నింగ్ నైన్కి. ప్లీజ్ అలా వచ్చి హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.